ఎల్లయ్య పుల్లయ్య లచ్చయ్య గా రైతు భరోసా డబ్బులు పడ్డాయి ఊళ్ళో అని అయితే రైతులు అయితే ఊర్లలోనైతే ఈ ఏదైతే మనకు గడువు పెట్టిర్రో ఈ గడువు అయితే ముగియడం జరిగింది. దీంతో ప్రభుత్వం నుంచి అయితే రైతు భరోసా నిధులు అందని వారైతే చాలా ఆందోళన అయితే చెందడం జరుగుతుందన్నమాట. ఎల్లయ్య పుల్లయ్య లచ్చయ్య అనుకుంటే అయితే ఊళ్ళల్లో రైతు భరోసాకు సంబంధించి మాకు ఇంకా డబ్బులు పడలేదు, నాలుగు ఐదు ఎకరాలకు సంబంధించి డబ్బులు అనేవి ఇప్పటివరకు ఎవరికైతే అందలేదో వారు చూడవలసిన వీడియో అన్నమాట. పూర్తి వరకు అయితే చూడండి. ఎల్లయ్య పుల్లయ్య మీకైతే డబ్బులు పడ్డాయా లేదా కూడా తప్పకుండా అయితే మీ యొక్క ఊర్లో అనేది మీకు ఇంకా ఎవరికైతే పెట్టుబడి సాయం ఎవరికైనా డబ్బులు పడ్డాయా నాలుగు నుండి ఐదు ఎకరాలకు సంబంధించి ప్రతి ఒక్కరైతే ఇక్కడ కామెంట్ సెక్షన్ ఉంటుంది, అందరైతే మీ అభిప్రాయం అయితే తెలియజేయగలరు. అలాగే మీ యొక్క జిల్లాకు సంబంధించి కూడా అలాగే మీరు ఏ ఊరో కూడా చెప్పగలరు అన్నమాట. రైతు భరోసా గురించి రాష్ట్ర ప్రభుత్వం ఇది ఏదైతే ఉందో మార్చి ముప్పై ఒకటిలోగా ఐదు ఎకరాల లోపు ఈ ఏమేం చెప్పిర్రు అంటే మనకు ఉదయం పన్నెండు గంటల నుంచి టకీ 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 డబ్బులు పడతాయి అని అయితే చెప్పడం జరిగిందన్నమాట. ఆ టకీ లేదు ఇక నాకు గికీ లేదు అని అయితే రైతులు అయితే చాలా ఆందోళన అయితే చెందడం అయితే జరుగుతుంది. మరో పక్క చూసుకున్నట్టయితే ప్రభుత్వం ఏమని చెప్తుందంటే ఇప్పటికే నాలుగు వేల రూపాయల కోట్లనైతే మళ్ళీనైతే విడుదల చేసాం. ఈ ముప్పై ఒక తారీఖు ఈ దాదాపు నాలుగు ఎకరాలకు సంబంధించి పూర్తి కావడం అయితే జరిగింది. అలాగే చాలామంది అయితే మొన్నటి వరకు అయితే మూడు ఎకరాలకు సంబంధించి డబ్బులు అయితే పడ్డాయి అనేది చెప్పడం జరిగిందన్నమాట. మీకు ఇంకా ఎవరికైతే మూడు ఎకరాలకు సంబంధించి డబ్బులు అనేవి పడ్డాయో లేదో తప్పకుండానైతే రైతన్నలు అయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఈ రైతు భరోసా గురించి చెప్పి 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 అయితే మాకైతే మొత్తం ఇక ఈ పథకానికి అసలు వస్తున్నాయి ఆ డబ్బులు. అలాగే ఒక పక్క చూసుకున్నట్టయితే మేము రైతు సోదరులమే, అలాగే మీరు ఇక్కడ చూసుకోవచ్చు అన్నమాట. మాకు సంబంధించి ఇప్పటి వరకు ప్రభుత్వం నుంచి వెళ్ళి కూడా రైతు భరోసా డబ్బులకు సంబంధించి ఇప్పటి వరకు కూడా డబ్బులు అనేవి పడలేదన్నమాట. మరి రైతులకు పెట్టుబడి సాయం అందించకపోతే ప్రభుత్వం నుంచి వెళ్ళి రైతులైతే ఎలా ఇప్పుడు పంట సాగు చేస్తున్నారో అలాగే మందులకు అలాగే ఈ కేసీఆర్ ఉన్నప్పుడైతే రైతు బంధు డబ్బులు ఏవైతే ఉన్నాయో ఎప్పుడు కూడా ఆలస్యం అయితే కాలేదన్నమాట. ఆ డబ్బులకు వచ్చినప్పుడు ఏవైతే ఉన్నాయో ఎంతో సంతోషంగా కూడా సంవత్సరం పాటు అయితే ఐదు నుండి నాలుగు ఎకరాలకు సంబంధించి చూసుకున్నట్టయితే ఓ ఇరవై నాలుగు వేలు ఓ ముప్పై వేల రూపాయలు అయితే అలా వచ్చాయన్నమాట. కానీ ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే రైతులకు ప్రభుత్వం నుంచి పంట పెట్టుబడి సాయం అందని అందిన వారు అయితే ఓకే అన్నమాట. అందిన వారైతే సంతోషంగా ఉన్నారు, అందని వారి సంగతే అన్నమాట. అందని వారి కోసమే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అన్నమాట. ప్రతి ఒక్కరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. మనకు రైతు భరోసాకు సంబంధించి ఇక డబ్బులు అయితే పడతాయా లేదా, మరి ఐదు ఎకరాల వారికి మరి మేము పొలం సాగు చేస్తున్నాం, అలాగే మనకు మరి ప్రభుత్వం అనేది పంట సాయం అందిస్తుందా లేదా అనేది చాలామంది అయితే అడగడం అయితే జరిగిందన్నమాట. మరో ఐదు వేల రూపాయల కోట్ల రూపాయలు అయితే మనకు అదనపు ఖర్చుతోనైతే నిర్వహిస్తున్నారన్నమాట. మళ్ళీ కొన్ని రేవంత్ రెడ్డి గారు అయితే మా కొన్ని నిధులకు సంబంధించి కూడా మంజూరు అయితే చేయడం అయితే జరిగింది. సో ఇదన్నమాట ఇన్ఫర్మేషన్. మీరు ఇక్కడ స్క్రీన్ మీద అయితే చూసుకోవచ్చు అన్నమాట. ప్రతి ఒక్కరైతే ఛానల్ని చూస్తున్నారు కానీ చాలామంది అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి.